కాణిపాకం శ్రీ వరసిద్ది వినాయక స్వామి బ్రహ్మోత్సవాల్లో ఆఖరి రోజు తెపోత్సవం తెప్పోత్సవాలు భాంగ ఆఖరి ఘట్టం లడ్డు వేయం ఇరవై ఒక్క రోజు బ్రహ్మోత్సవాల ప్రతీకగా ఇరవై ఒక్క కేజీల లడ్డు బహిరంగ వేయం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకు దక్కించుకున్న చిత్తూరు విజయం విద్యా సంస్థ అధినేత పూతల పట్టుకు చెందిన తేజోమూర్తి పోతుంది కానీ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి ఇరవై ఐదు వేలు చేయవచ్చు పాటదారులకు విజ్ఞప్తి మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు చెల్లించకపోయినా పర్వాలేదు తేజీ గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు తేజూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు அந்த பாட பாடு பாட்டதால அந்த லோ சரி முன் எம்எல்ஏ கோடுக்கு லிட்ட பயன்படுத்தி பயன்படுத்தா லட்டு பயன்பட்டா லட்டு